విశాఖ సీఐఐ భాగస్వామ్య సదస్సులో భాగంగా సింగపూర్ బృందంతో ఏపీ ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సీఎం చంద్రబాబు సింగపూర్ హోంశాఖ మంత్రి షణ్ముగం సమక్షంలో ఒప్పందం కుదిరింది. ప్రపంచానికి అభివృద్ధి మోడల్గా మారిన సింగపూర్ అంటే తమకు అమితమైన అభిమానమని సీఎం చంద్రబాబు చెప్పారు. అత్యంత బలమైన పబ్లిక్ పాలసీలు ఆ దేశంలో అద్భుతమైన అభివృద్ధికి కారణమయ్యాయన్నారు. ఇక లింక్వాన్యును లాంటి నేతలు సింగపూర్ను అద్వితీయమైన దేశంగా మలిచారని కొనియాడారు. ఇక మరో రెండేళ్లలో ఏపీలో డ్రోన్ కార్లను లాంచ్ చేయబోతున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఆ దిశగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. 2019, 2014 మధ్య రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోయినా కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తున్నామని పేర్కొన్నారు. సంక్షేమం, అభివృద్ధి, మంచి పాలన అనేదే తన మోడల్ అన్నారు. ఉమ్మడి ఏపీలో హైదరాబాద్ అభివృద్ధిలో భాగమయ్యాయని చంద్రబాబు పేర్కొన్నారు. ఇప్పుడు మళ్లీ అమరావతిని నిర్మించే భాగ్యం తనకు కలిగిందన్నారు. మధ్యలో కొన్ని సమస్యలు ఏర్పడినా మళ్లీ పునర్నిర్మాణం ప్రారంభించామని చెప్పుకొచ్చారు. రాష్ట్రాన్ని నాలెడ్జ్ ఎకానమీగా తీర్చిదిద్దుతున్నామని, దేశంలో సుస్థిరమైన ప్రభుత్వం ఉందని వ్యాఖ్యానించారు. గత 6 దశాబ్దాలుగా సుస్థిరమైన ప్రభుత్వం సింగపూర్లో ఉందని చెప్పారు. ఇక విశాఖలో నిర్వహిస్తున్న సీఐఐ భాగస్వామ్య సదస్సుతో ఏపీకి భారీగా పెట్టుబడులు తరలివస్తున్నాయి. ఇక తొలి రోజు ఏకంగా 40 సంస్థలతో 3,49,476 కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తద్వారా 4,15,890 మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సదస్సు ప్రారంభానికి ముందు రోజు అంటే గురువారమే 35 సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్న ఏపీ ప్రభుత్వం 3,65,304 కోట్ల పెట్టుబడులు రాబట్టింది. దీని ద్వారా 1,26,471 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. గురువారం, శుక్రవారం కలిపి 75 ఎంఓయూల ద్వారా 7,14,780 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి. తద్వారా 5,42,361 ఉద్యోగాలు లభించనున్నాయి. ఇవి కాకుండా మంత్రి నారా లోకేష్ సహా వివిధ శాఖల మంత్రులు వివిధ సంస్థలతో మరిన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. మరోవైపు రాష్ట్రంలో వివిధ పరిశ్రమలు ఏర్పాటు చేసే సంస్థలకు ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఎస్కో ఖాతాలు ఓపెన్ చేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఈ ప్రోత్సాహకాలకు సావనీర్ గ్యారంటీ ఇస్తామన్నారు. ఎర్త్ మినరల్స్ నుంచి ఏరోస్పేస్ వరకు ఏపీలో అపార అవకాశాలు ఉన్నాయని వివరించారు. ఒప్పందాలు చేసుకుందాం, భవిష్యత్ అవసరాలపై ప్రణాళికలు రూపొందిద్దామని పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. కేవలం 17 నెలల వ్యవధిలో రాష్ట్రానికి $20 బిలియన్ పెట్టుబడులు వచ్చాయన్న సీఎం వాటి ద్వారా 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. భారత్లో పెట్టుబడులకు ఏపీ గేట్వేగా నిలుస్తుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షించడంలో భారత్ ఇప్పుడు అగ్రగామిగా ఉందన్న చంద్రబాబు Is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంలో ముందుకు వెళ్తున్నామన్నారు. వచ్చే రెండేళ్లలో క్వాంటమ్ కంప్యూటర్లకు అవసరమైన పరికరాలను కూడా ఉత్పత్తి చేసేలా ప్రయత్నం చేస్తున్నామని సీఎం తెలిపారు. Drone, electronic, aerospace, space, semiconductors, defence కారిడార్లను ఏర్పాటు చేసి రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షిస్తున్నామన్నారు. గ్రీన్ ఎనర్జీ రంగంలో 160 గిగావాట్ల విద్యుత్ ఉత్పాదన లక్ష్యంగా పనిచేస్తున్నట్టుగా వివరించారు. ఏరోస్పేస్, డ్రోన్, ఎలక్ట్రానిక్స్ రంగంలో ప్రత్యేకంగా క్లస్టర్స్ ను ఏర్పాటు చేసి ప్రోత్సాహం అందిస్తున్నామని వివరించారు CM Chandrababu.
Because of 1924, very, very bad shape. Never have seen this type of financial crisis. I told people very clearly, I will give you Super 6. My election promise is very clear. Welfare, development, good governance is our model. People did their duty. When we told NDA, including BJP, Telugu Desam, Janasena, all of us, first time in my political career, 94% strike rate, 57% votes. This is historical decision, mandate they have given. Today I announced, within 2 years, we are going to launch drone taxi or drone car. Because